37 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం గల సార్ గ్రూప్ సారథ్యంలో ఇన్వెర్టర్ బ్యాటరీ విభాగం నందు లివ్ ఫాస్ట్ బ్యాటరీస్ డీలర్ల సమావేశం అంబికా సి గ్రీన్ హోటల్లో నిర్వహించారు. లివ్ ఫాస్ట్ బ్యాటరీస్ భారతదేశంలో అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న బ్రాండ్లలో ప్రప్రథమని కార్యక్రమంలో పాల్గొన్న కంపెనీ ముఖ్య అతిథులు ఖాజా మొయినుద్దీన్, జోనల్ మేనేజర్ సౌత్ ఇండియా మురళీకృష్ణ, రీజనల్ సేల్స్ excellence manager Manikanta Chowdary, product manager Khaja Ghouse Moinuddin, Andhra Pradesh branch మేనేజర్లు డీలర్లకు వివరించారు. The battery zone distributor Shashi Jaiswal మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా తమ డీలర్లు సంస్థను అభివృద్ధి పథంలో నడిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
కంపెనీ గురించి ముఖ్యంగా చెప్పాలనుకుంటే 38 సంవత్సరాల సారథ్యంలో సార్ గ్రూప్లో లివ్ఫాస్ట్ బ్రాండ్ ద్వారా మేము విశాఖపట్నం జిల్లాకి శశి జైస్వాల్ గారు the battery zone అనే డిస్ట్రిబ్యూషన్తోని మేము ఇక్కడ మన ఉత్పత్తులను అందుబాటులో తీసుకొచ్చాము. సార్ గ్రూప్లో లివ్ఫాస్ట్ 38 సంవత్సరాల సారథ్యం ఉంది. సో ఇందువల్ల ఏంటంటే కస్టమర్ల యొక్క ఆదర అభిమానాలు గత 38 సంవత్సరాల నుంచి ఉండడం ద్వారా ఈరోజు మేము ఈ లివ్ఫాస్ట్ బ్రాండ్ని అతి త్వరగా కస్టమర్ మెప్పు పొందే విధంగా డీలర్ మిత్రులు దీన్ని మెప్పు పొందే విధంగా మేము ఈరోజు ప్రోడక్ట్ ఉత్పత్తులు ఈరోజు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాము. దీనితో పాటు పర్యావరణ హితంగా సోలార్ యొక్క ప్రమోషన్ ప్రాముఖ్యతను కూడా ఈరోజు మేము ఈ మీటింగ్లో మేము చెప్తున్నాము. దీనివల్ల గ్రీన్ ఎనర్జీని మేము చాలా ప్రోత్సహిస్తున్నాము. దీని ద్వారా పర్యావరణాన్ని కూడా హితంగా ఉండే విధంగా వ్యవహరిస్తుంది. దానితో పాటు లిథియం బ్యాటరీస్ ఏదైతే ఇండస్ట్రీలో బ్యాటరీ రంగంలో లిథియం బ్యాటరీస్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ని అత్యంత వేగంగా మనము విశాఖపట్నంలో మనం ఈరోజు లాంచ్ చేయబోతున్నాము. కస్టమర్లకు ఇది ఏంటి అంటే చాలా మన్నికమైన ప్రోడక్ట్. అండ్ ఇందులో ముఖ్యంగా కాంపిటీషన్కు ధీటుగా మేము A+ category సెల్స్ని వాడి కస్టమర్కి మన్నికమైన ఉత్పత్తిని మేము అందుబాటులో తీసుకొస్తున్నాము. దీని ద్వారా ఏంటంటే కస్టమర్ సరైన ప్రోడక్ట్ని the battery zone ద్వారా మేము చేరవేయాలనుకుంటున్నాము. సో లివ్ ఫాస్ట్ బ్రాండ్ ఇది కస్టమర్కి మన్నికమైన బ్రాండ్, కస్టమర్కి ఎన్నుకునే బ్రాండ్, డీలర్ మిత్రులు మెచ్చే బ్రాండ్ కాబట్టి దీన్ని అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం.
సో నేను లివ్ఫాస్ట్ తరపున లిథియం ప్రొడక్ట్స్కి ప్రొడక్ట్ మేనేజర్ కింద పనిచేస్తున్నా. సో మనకి ట్రెడిషనల్గా చూసుకుంటే ఎనర్జీ స్టోరేజ్ సొల్యూషన్ కానీ, మన హోమ్ ఇన్వర్టర్ సెగ్మెంట్లో కానీ లెడ్ యాసిడ్ బ్యాటరీలు ప్రాముఖ్యత చాలా ఎక్కువ. సో ఈ లెడ్ యాసిడ్ ఇండస్ట్రీలో మనకి కొత్త టెక్నాలజీ, ఇన్వర్టర్ బ్యాటరీ టెక్నాలజీలో మనం లిథియం ప్రొడక్ట్స్ కింద ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. సో ఈ ప్రొడక్ట్స్ వల్ల కస్టమర్స్కి ఏదైతే ట్రెడిషనల్ టెక్నాలజీలో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయో వాటిని సాల్వ్ చేస్తుంది. అండ్ ఈ ప్రోడక్ట్ వల్ల life of lithium products అనేది నార్మల్ లెడ్ యాసిడ్ బ్యాటరీస్ కన్నా ఎక్కువ ఉంటుంది. అండ్ ఎనర్జీ ఏదైతే ప్రొవైడ్ చేస్తామో అది లిథియంలో హయ్యర్ ఎనర్జీ ప్రొడక్ట్స్ ఉంటాయి. అండ్ ఏదైతే ఛార్జింగ్ టైం వగేరా ఏవైతే ఇబ్బంది పడుతూ ఉంటారో కస్టమర్లు, ఆ కస్టమర్లు పడే ఇబ్బందుల్ని ఈ కొత్త టెక్నాలజీ ద్వారా మనం వాళ్ళకి better technology and better products అందిస్తున్నాం. సో ఈ ప్రొడక్ట్స్ని ఈరోజు మనం మా శశి గారి తరపు నుంచి, డిస్ట్రిబ్యూటర్ గారి తరపు నుంచి విశాఖపట్నంలో లాంచ్ చేస్తున్నాం.